నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. భారతదేశంలో నేలల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. పోషక విలువల స్థాయిలు ఘోరంగా పడిపోతున్నాయి. రైతులు పండించే పంటల్లోనూ పోషకాలు లోపిస్తున్నాయి. తద్వారా మానవ శరీరంలో అనేక అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. ఇలా జరగటానికి ఏకైక కారణం మనం మట్టిని జాగ్రత్తగా కాపాడుకోకపోవటమే. మట్టి బలహీనపడితే మన భావితరాలు బలహీనపడతాయన్న వాస్తవం తెలుసుకోకపోవటమే. నేల తన సహజ సిద్ధమైన లక్షణాలను కోల్పోవటం వల్లనే వ్యవసాయ దిగుబడులు తగ్గి ఆహార భద్రతకు ముప్పు వాటిల్లే అవకాశం ఉందని నిపుణులు పేర్కొంటున్నారు. ఈ క్రమంలో నేలకు సారాన్ని అందించి ఎరువుల ఖర్చు తగ్గించి రైతుకు అధిక దిగుబడులు అందించే విధంగా నూతనంగా ధరణి శుద్ధి అనే సేంద్రియ ఎరువు రైతులకు అందుబాటులోకి వచ్చింది. మరి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో ధరణి శుద్ధి వినియోగంతో నేలలో సారం ఏ విధంగా పెంచుకోవచ్చు, దీనిని ఏ ఏ పంటల్లో ఏ విధంగా వినియోగించుకోవాలి, ఎంత ఖర్చు అవుతుంది, రైతులకు ఎలాంటి మేలు జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం పదండి.
వినియోగదారులు సేంద్రియ ఆహారానికి ఆసక్తి చూపిస్తుండటంతో రైతులు సేంద్రియ విధానాలపై అవగాహన పెంచుకుని ఆ దిశగా సేద్యం చేసేందుకు అడుగులు వేస్తున్నారు. సేంద్రియ సేద్యంతోనే లాభాలు వస్తున్నాయని, చీడపీడల నుంచి పంటను కాపాడుకోవచ్చని రైతులు తెలుసుకుంటున్నారు. గతంలో కుళ్లిపోయిన ఎరువులను భూమికి అందించి రైతు నేలలో సారాన్ని పెంచుకునేవారు. కానీ సేంద్రియ ఉత్పత్తులకు ఆదరణ పెరుగుతున్న కొద్దీ సేంద్రియ ఎరువులు రైతులకు అందుబాటులో ఉండటం వల్ల సేద్యం మరింత సులువవుతోంది. ప్రస్తుతం మార్కెట్లో అందుబాటులో ఉన్న ఆర్గానిక్ ప్రాడక్ట్స్లో ధరణి శుద్ధి సేద్యంలో రైతులకు సత్ఫలితాలను అందిస్తోంది. భూమికి బలాన్ని అందించి పొలంలో పంట దిగుబడుల్ని పెంచి రైతు మోములో ఆనందాన్ని తీసుకొస్తోంది.
ధరణి శుద్ధి భూమిని గుల్లబారేలా చేసి వేరు వ్యవస్థను పటిష్టం చేస్తుంది. భూకండరాల్లోకి తగినంత ఆక్సిజన్ను అందించటం ద్వారా బ్యాక్టీరియాలు అభివృద్ధి చెంది వేరు వ్యవస్థ పటిష్టం కావడంతో పాటు భూమిని సారవంతం చేస్తుంది. ధరణి శుద్ధి సేంద్రియ ఎరువును నానోగోల్డ్ ప్రోడక్ట్ తయారీదారులే రైతులకు నేరుగా అందిస్తున్నారు. నానోగోల్డ్ సంస్థ నుంచి ఈ ప్రోడక్ట్ కూడా రావడంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎప్పుడూ రైతులను దృష్టిలో పెట్టుకునే విభిన్న రకాల సేంద్రియ ప్రోడక్ట్స్ని ఈ సంస్థ తయారు చేస్తుంటుంది. ఈసారి ధరణి శుద్ధి అనే ఆర్గానిక్ ఔషధాన్ని రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చారు. లియోనార్డైట్, సీవీడ్తో పాటు మరికొన్ని ఖనిజ మిశ్రమాలను ఉపయోగించి ధరణి శుద్ధి ఆర్గానిక్ ప్రోడక్ట్ని రూపొందించారు. సుమారు డెబ్బై కోట్ల సంవత్సరాల పాటు భూమిలో నిల్వ ఉన్న లియోనార్డైట్ అనే ఖనిజం రైతుల భూములకు ఎంతగానో మేలు చేస్తుంది. పాతకాలంలో పశువుల వ్యర్థాలను దిబ్బగా చేసుకుని పొలంలో ఎరువుగా వాడేవారు. ఆ ఎరువుల్లో పుష్కలంగా ఉండే ఖనిజమే ఈ లియోనార్డైట్. అంతేకాకుండా సీవీడ్ని కూడా వినియోగించడంతో ధరణి శుద్ధికి మరింత ప్రయోజనం చేకూరుతుంది. సముద్రపు నాచు సేంద్రియ ఎరువుగా బాగా పనిచేస్తుంది. నేల సారాన్ని పెంచే గుణాలు ఇందులో పుష్కలంగా ఉన్నాయి. ధరణి శుద్ధిని నీటిలో కలుపుకుని మాత్రమే భూమికి అందించాలి. డ్రిప్ ద్వారా అయితే ఎకరానికి అరకిలో మాత్రమే సరిపోతుంది. మరో విధంగా అందించాలి అంటే ఎకరాకు ఒక కిలో వాడాల్సి ఉంటుంది.
సేంద్రియ ఎరువు ధరణి శుద్ధిని ప్రయోగాత్మకంగా వినియోగిస్తూ అధిక దిగుబడులను పొందుతున్న మేడ్చల్ జిల్లా కొల్తూరు గ్రామానికి చెందిన రైతు సత్యనారాయణ క్షేత్రాన్ని ప్రత్యక్షంగా వీక్షించి వారి అనుభవాలను స్వయంగా తెలుసుకుందాం పదండి.
నార్మల్గా సాధారణంగా ఎప్పుడు వాడే పశువుల ప- పేడ ఇవన్నీ కాకుండా ఇంకా ఉత్తమంగా ఆ, ఒక టెక్నాలజీతో వచ్చిన ఆ ఈ ధరణి శుద్ధి అనే సేంద్రియ ఆ, వ- ఎ- ఎరువు అనేది వాడుతున్నారు. అయితే దాని అనుభవాలు ఎట్లున్నాయి, ఈ పంట సాగు ఎట్లుంది అనేది తెలుసుకుందాము. ఆ, నమస్తే సత్యనారాయణ గారు.
నమస్తే అండి.
అది చెప్పండి, అసలు ఈ ఇప్పుడు మీరు సేంద్రియ వ్యవసాయం అనేది మొట్టమొదటిగా ఎప్పటి నుంచి మొదలుపెట్టారు?
మేము గత పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ కంటిన్యూగా ఈ సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాము.
ఉమ్, ఉమ్, ఓకే.
ఉమ్, ఆ, పశువులు ఎరువు వేసుకుంటా కంపోస్ట్ ముందు పంట పెట్టే ముందే కంపోస్ట్ వేస్తాము బాగా ఎక్కువగాని.
ఓకే.
ఎకరానికి పది ట్రిప్పులు పేడ అది వేస్తాము.
అదే ప్ర ప్రస్తుతం మన దగ్గర ఇప్పుడు మీరు ఈ సేంద్రియ విధానంలో చేస్తున్న దొండ ఏదైతే ఉందో ఎన్ని ఎకరాల్లో ఉంది?
ఇది నాలుగు ఎకరాలు ప్రస్తుతం, నాలుగు ఎకరాలు ఉంది.
నాలుగు ఎకరాలు. అయితే ఇప్పుడు మీరు ఏ విధానాలు వాడుతారు? సేంద్రియ విధానాలు అంటే ముఖ్యంగా కొన్ని కొన్ని పద్ధతులు ఉన్నాయి. అంటే మీరు వాడే పద్ధతి ఏంది?
మేము వాడే పద్ధతి అంటే ప్రతిసారి కూడా పంట పెట్టినప్పుడు ప్రతిసారి కూడా కంపోస్ట్ కంపల్సరీ వేస్తాము. ఎకరానికి పది ట్రిప్పులు పన్నెండు ట్రిప్పులు అలాగా వేస్తూ ఉంటారు రైతులు అందరూ కూడా. వేసిన తర్వాత మిగతా కాంప్లెక్స్ ఎరువులు కానీ ఎన్నాళ్ళు వాడుతూ వచ్చాము. ఈ మధ్యన నేను విన్నదాని ప్రకారం గత మాకు సంవత్సరంన్నర నుంచి మాకు పరిచయం ఉన్న నానో గోల్డ్ వాళ్ళు ధరణి శుద్ధి అనే ఒక ఒకటి తయారు చేశారు. అది అది వాడటం వల్ల దిగుబడి పంట దిగుబడి వస్తుందని చెప్పేసి కొంతమంది మిత్రులు చెప్పటం, అది నేను వినటం, తర్వాత ఆ ధరణి శుద్ధిని నేను కూడా తెప్పించి నేను కూడా వాడటం జరిగింది.
అంటే ధరణి శుద్ధి అనేది ఇప్పుడు ఎట్లా సేంద్రియం అంటున్నారు కదా, అంటే ఇప్పుడు సేంద్రియ పద్ధతిలో ఆ ధరణి శుద్ధిని ఏ విధంగా వాడుతుంటారు?
అంటే కొంతమంది డ్రిప్ ద్వారా ఎక్కింతా ఉంటారు. మేమైతే ఈ డ్రమ్ముల్లో కలిపేసి, ట్రాక్టర్ ఉంది మాకు అనుకూలంగానే, తర్వాత మనుషులు ఉన్నారు, కల్పించేసి డించింగ్ చేస్తూ ఉంటాం. ప్రతి పాదు మొదలన ఒక పావు లీటరు లేదా రెండు వందల ఎంఎల్ అలాగా ప్రతి పాదు మొదలన డించింగ్ చేస్తూ ఉంటాం.
అంటే మొక్క మొక్కకి పోస్తుండాలా?
మొక్క మొక్కకి పోయింతూ ఉంటాను. అలా
అంటే డ్రిప్ కనెక్షన్ ఇచ్చుకునే వాళ్ళు ఎట్లా మరి?
అలాగే డ్రిప్ ద్వారా కూడా ఎక్కించుకోవచ్చు, ఎందుకంటే నీళ్ళల్లో కూడా ఈజీగా కరిగిపోతుంది.
ఓ డ్రిప్ ద్వారా. అంటే ఇప్పుడు ధరణి శుద్ధి మీరు చెప్తున్న ప్రకారం అంటే అది ఎట్లా పనిచేస్తుంది, మీరు ముందు దాన్ని ఎట్లా పరిశీలించారు?
అది పరిశీలించటం అంటే ఇంతకు ముందు కూడా వేరే వేరే మందులు వాడేవాళ్ళము. ఇది వచ్చిన తర్వాత మూడోసారి వాడాము. ఇది వాడటం వల్ల ఏంటంటే భూమి లూజుగా తయారవుతుంది.
ఓకే.
తర్వాత ఈ వేరు వ్యవస్థ ఎప్పుడైతే భూమి లూజ్ అయిందో వేరు వ్యవస్థ ఆటోమేటిక్గా లోపలికి వెళ్ళా వెళ్తుంది.
ఓకే.
తర్వాత మనం ఇచ్చిన నీరు కానీ లేకపోతే పడిన వర్షం వర్షం నీరుని కానీ భూమి ఇంకి పట్టుకుంటుంది, బాగా తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత ఎందుకంటే మళ్ళీ బెట్ట పరిస్థితులు ఏదైనా వచ్చినా ఈ భూమి వర్షాలు వర్షం పడిన నీరుని తీసుకొని ఉంటుంది కాబట్టి బెట్ట పరిస్థితులు వచ్చినా ఎక్కువ కాలం పంటకి మళ్ళీ భూమిలో తేమ అనేది ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు, తిరిగి అందించే గుణం ఉంటుంది.
ఓ తిరిగి అందించే
అది కాకుండా వేరు వ్యవస్థ ఎప్పుడైతే లోపలికల్లా వెళ్ళిందో ఆటోమేటిక్గా భూమిలో అనేక రకమైన మనం ఇచ్చిన పోషకాలు కానీ లేకపోతే స్వహా స్వతహాగా భూమిలో ఉండే పోషకాలు కానీ ఈ వేర్లు తొందరగా గ్రహించి చెట్టు కావాల్సినంత బలాన్ని చేకూర్చుకుంటాయి అవి. దానివల్ల మనకి కొద్దిగా పంట ఎక్కువ రావటం ఈ అవకాశాలు కూడా ఎక్కువ కనపడుతున్నాయి.
ఓహో. ఇప్పుడు మీరు ఇప్పుడు సుమారు ఇది ఎన్ని ఎకరాలు ఉండొచ్చు ఇప్పుడు దొండ సాగు ప్రజెంట్ మీరు చేస్తుంది?
ఈ దొండ సాగు నాలుగు ఎకరాలు ఉంది.
నాలుగు ఎకరాలు.
అవును.
ఈ నాలుగు ఎకరాల్లో మనము ఇంతకుముందు మీరు సేంద్రియ విధానాలు ఏవైతే ఉన్నాయి, ఏ ఎరువు కొట్టడం కానీ, ఇవి దానికి ఇప్పుడు ఈ మీరు అంటున్న ఈ ధరణి శుద్ధికి ఎంతెంత మోతాదు పడుతుండే?
అవును. ఇప్పుడు ధరణి శుద్ధి ఒక ప్యాకెట్ వచ్చి ఒక ఐదు వందలు, ఎకరానికి వచ్చి ఒక ఐదు వందలతో మనకి అయిపోతుంది.
ఉమ్. మీకు అంత పడింది. ఉమ్. ఉమ్.
అదే వేరే మందులు వేయాల్సి వస్తే ఇవాళ కాంప్లెక్స్ల రేట్లు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఇక ఈ పెరిగే టైమే కానీ ఇంకా తగ్గే పరిస్థితులు ఏమీ కనపడతలేదు.
ఓకే. అవును
దాన్ని మనం ఇది యూజ్ చేసుకోవటం వల్ల, ధరణి శుద్ధి యూజ్ చేసుకోవటం వల్ల మనకు పంటలో మార్పు కనపడుతుంది, క్వాలిటీ వస్తుంది, కాయ షైనింగ్ ఉంటుంది, తర్వాత మనకి క్వాంటిటీ పెరుగుతుంది. కాబట్టి ఆటోమేటిక్గా రసాయనాలకి జోలికి వెళ్లకుండా రైతు నెమ్మది నెమ్మదిగా ఒకేసారి రై రసాయనం కూడా రైతు వదులుకోలేడు.
అవునవును.
ఆటోమేటిక్గా దీంట్లో మనకి ఫలితాలు కనపడుతున్నాయి కాబట్టి ఆటోమేటిక్గా రసాయనాన్ని తగ్గించుకునే ప్రయత్నం రైతు చేస్తాడు.
అందరూ డ్రిప్పులు పెట్టుకోలేరు, అందరికీ కుదరదు, కొంతమందితో ఉంటాయి.
అవును అవును
అంటే ఇది పలు రకాలుగా ఏమైనా వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు. ఏ రకంగా అంటే ఇప్పుడు వరి దమ్ము చేసి నాటేసే ముందు ఇసుకలో కలిపేసి జల్లుకొని వరి నాటేసుకోవచ్చు.
అంటే ఎట్లెట్లా వాడుకుంటాం? ఉమ్.
వరి పంటకు కానీ ఏ పంటకైనా వాడుకోవచ్చు దీన్ని, ప్రతి పంటకి.
ఓకే, ఇసుకలో చల్లుకోవాలి. ఓ, అంటే ఈ కేవలం కూరగాయలకు కేవలం వరికి అనే ఉండదు.
కూరగాయలకి అని ఏమీ లేదు, ప్రతి పంటకి వాడుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఫలితం కూడా కనపడుతూనే ఉంది ప్రత్యక్షంగానే.
ఉమ్.
తర్వాత ఇసుకలో కలిపి దమ్ము దమ్ము మనం వరి నాటేసే ముందు చల్లుకోవచ్చు, లేదంటే నార్మల్లో ఇసుకలో కలిపి చల్లుకోవచ్చు.
ఉమ్.
డ్రిప్ అవకాశం ఉన్న వాళ్ళు డ్రిప్ ద్వారా ఎక్కించుకోవచ్చు, లేదా అనుకుంటే ఇలాగ డ్రించింగ్ చేసే విధానం చేసేవాళ్ళు మొక్కకు మొక్కకు పోసేవాళ్ళు అలా ఆ రకంగా చేసుకోవచ్చు.
మొక్కకు మొక్కకు వేసుకుంటూ పోవచ్చు. ఉమ్.
దీన్ని ఏ రకంగా అయినా లేదనుకుంటే పొలంలో మా అంటే దమ్ము వరి పొలం దమ్ము చేసి నాటేసేటప్పుడు వరి పొలం దమ్ము చేస్తాము. అలా కాకుండా మిరక పొలం ఉంటాయి ఏదన్నా అని, ఓ పత్తి వేసేదో లేకపోతే పల్లి వేసేదో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఏదో ఒక అవును ఆకుకూరలో లేకపోతే దాంట్లో కూడా ఇసుకలో కలిపేసి మెట్ట పొలంలో కూడా మనం లాస్ట్ దుక్కిలో జల్లేసుకొని తర్వాత దాన్ని మళ్ళీ ఒకసారి దున్నేసుకొని దాన్ని మళ్ళీ కట్టుకొని ఆకుకూరలు వేసుకోవటం, ఏదైనా పంట వేసుకోవచ్చు, పత్తి వేసుకో పత్తి పెట్టుకోవటం కానీ ఇలాగ ఏ రకంగా ఏదైనా ఏదో రకంగా మనకి భూమికి దాన్ని ధరణిశుద్ధి అనేది అందించాలి.
అవునవును అవును, ఒక్కొక్క మడి ఒక్కోలాగా ఉంటుంది. అవును. ఉమ్. జల్లేసుకోవాలనా? అంటే ఇప్పుడు మీరు దొండ ఇప్పుడు మనము భూమికి అందించాలి, ధరణి శుద్ధిని భూమికి అందించాలి.
అది అది అవునవును. ఎకరానికి ఒక కేజీ సరిపోతుంది.
అది ఏ రూపంలో, ఒక నీళ్ళు కలుపుకొని ఇవ్వచ్చు, మనము మట్టిలో కలుపుకొని, కానీ ఒక సాధన దానికైతే ఒకటి యాడ్ చేయాలి.
ఎలాగైనా సరే కలుపుకొని అవునవును అవును ఇసుక కానీ లేకపోతే మట్టి కానీ లేకపోతే మనం కంపోస్ట్ ఎరువు ఏదైనా వేస్తే దాంట్లో కూడా మిక్స్ చేసి, లేకపోతే ఆమదం లేకపోతే ఆముదం పిండిలో కలిపి వాడుకోవచ్చు, లేకపోతే యాప పిండిలో కలిపి వాడుకోవచ్చు, ఏ రకంగా అయినా వాడుకోవచ్చు అని నా అభిప్రాయం.
Okay, right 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 compost ఎరువులు. అంటే కేవలం ఓన్లీ ఇది భూమికి, భూమిలో వాడడానికేనా?
అవునవును, భూమిలో వాడటానికి.
అంటే వేరే విధంగా చీడపీడలు సపరేట్ ఇట్లా అట్లేమి ఉండదు.
లేదు లేదు, దానికి దీనికి సంబంధం లేదు, ఇది ఓన్లీ భూమిలో వాడుకోవటానికి.
ఇప్పుడు ఈరోజు ఇచ్చుకున్నాం, ఇంకో కొన్ని రోజులు ఈ ఈ టైం ఉంటుంది, ఆరు రోజులక, పది రోజులక, నెలక.
అవును. ఓ పదిహేను రోజులకి అలా ఇచ్చుకోవచ్చు అనేది నా అభిప్రాయం.
ఓకే ఓకే, మీరు వాడిన దాన్ని బట్టి.
నేను వాడిన దాన్ని బట్టి
అంటే ఈ పదిహేను రోజులకి ఇచ్చుకున్నప్పుడు పంట తేడా ఏమైనా కనబడ్డదా?
మనకి వాడినప్పుడల్లా మనకి ఐదారు రోజుల్లోనే మనకి దీని రిజల్ట్ కనపడుతూనే ఉంది.
ఓకే. రైట్.
దానివల్ల రైతు ముందుకి వాడటానికి సిద్ధపడుతున్నాడు.
అయితే ఇప్పుడు మీరు ఈ ధరణి శుద్ధి అనేది మనము ఒక ఓ నీళ్ళలో కలుపుకొని ఇస్తుంటాము, ఇసుకలో కలుపుకొని ఇస్తుంటాము.
అవును.
అయితే ఆ కలుపుకునే క్రమంలో ఓ డ్రిప్పుకి ఇచ్చేటప్పుడు ఎంత పడుతుంది మనకి, మట్టిలో కలుపుకొని ఇచ్చేటప్పుడు ఎంత పడుతుంటుంది, ఎకరానికి ఎంత పడుతుంది?
ఈ ఎకరానికి మోతాదు అయితే అదే కేజీ, అదే కేజీ వాడుకోవాలి.
ఆ రెండింటి కేజీ డ్రిప్ ద్వారా అయినా
డ్రిప్ ద్వారా అయినా లేకపోతే భూమిలో కలిపి జల్లుకున్నా, ఇసుకలో కలిపి జల్లుకున్నా, మట్టిలో కలిపి జల్లుకున్నా, ఎరువులో కలిపి జల్లుకున్నా, ఏ రకంగా అయినా డ్రిప్ ద్వారా ఎక్కించుకున్నా లేకపోతే డించింగ్ చేసినా సరే అదే మోతాదుని రైతు సద్వినియోగం చేసుకోండి.
ఎకరానికి చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఎకరానికి ఇన్ని లీటర్ల నీళ్ళు లీటర్లు నీళ్ళు అని ఉంటుంది అంచనా
సుమారుగా ఒక ఒక రెండు వందల లీటర్లు డ్రమ్ములో నీళ్ళల్లో ఇది కలిపేసి పోసేసుకోవడం.
వేసేసుకుంటారు. ఒక కేజీ వేసుకోవాలన్నా హాఫ్ కేజీయా?
కేజీ సార్, కేజీ.
కేజీ వేసు వేసేసుకోవాలి.
అవును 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 నీళ్ళ రూపం.
మంచిగా కలుపుకొని ఆ డ్రించింగ్కి ఇవ్వచ్చు నీళ్ళ రూపంలో అయితే. ఇప్పుడు మీరు చేస్తున్న సాగుతో పాటు అంటే ఇంకా ఇతర పంటలు ఏమైనా వేసుకున్నారా? వాటికి కూడా ఈ ధరణి శుద్ధి ఇవన్నీ వాడుతున్నారా?
అవును, ఇప్పుడు ఎనిమిది ఎకరాలు ఆగాకర పెట్టాము. ఆగాకర కూడా రెండుసార్లు ధరణిశుద్ధి వాడటం, పైన నానో గోల్డ్ స్ప్రే చేయటం జరిగింది.
ఓకే. నానో గోల్డ్ అంటే అది దేనికి వాడుతుంటారు మీరు?
నానో గోల్డ్ మైక్రో న్యూట్రియన్స్ అన్నీ కూడా ఫార్ములా ఫోర్ లాగా ప్రతిదీ.
అవును.
అది పోయిన సంవత్సరం సంవత్సరం సంవత్సరంన్నర నుంచి ఇంచుమించుగా నేను వాడుతున్నాను.
ఓహో, సంవత్సరం నుంచి.
సంవత్సరంన్నర నుంచి వాడుతున్నాను.
దీంట్లోనైనా మిగతా పంటలోనా?
ఏ పంటలకైనా దానికి కూడా.
ఓకే. ఓకే.
ఇప్పుడు ములగ తోటకి స్ప్రే చేసాం పోయినసారి, పోయినసారి చిక్కుడు పాదులకి స్ప్రే చేసాం, తర్వాత బంతి తోటకి స్ప్రే చేసాం. మా దగ్గర ఏ పంట ఉంటే ఆ పంటకి కంపల్సరీ పదిహేను రోజులకో ఇరవై రోజులకో మాకు అవసరాన్ని.
ఓకే. ఓకే. రెండు అన్నిటికీ వాడుతున్నారు. అంటే ముందు నుంచి అయితే నానో ఆ ఎరువులు వాడుతున్నారు, నానో ఎరువులు, నానో గోల్డ్.
అది అవునవును అవును, అది మాకు పరిచయం ఉన్న ప్రోడక్ట్ అది.
ఓకే. Okay. Okay. Okay.
కింద భూమిలోకి ధరణిశుద్ధి ఇచ్చుకుంటూ పైన స్ప్రేకి మట్టుకి నానో గోల్డ్ స్ప్రే చేసుకోండి. ఇప్పుడు న్యూట్రిషన్స్ డెఫిషియన్సీ అంతా నానో గోల్డ్తో కంట్రోల్ అయిపోతుంది.
కవర్ అయిపోతుంది.
ఇటు భూమి నుంచి తీసుకునే పోషకాలు దాన్ని పెంచడానికి ఇది ఉపయోగపడుతుంది.
ఏవేవి ఉన్నాయి ఇవి తీసుకుంటుంది. Thank you రాజు గారు, మీ అనుభవాలు మాకు చెప్పినందుకు.
Thank you.
అంటే ఈ సేంద్రియ విధానాలు ఈ పెరుగుతున్న నేపథ్యంలో మీరు అనుభవాలు మాకు ఎంతగానో ఉపయోగపడతాయి.
మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండలం అనంతారం గ్రామానికి చెందిన రైతు పోచంరెడ్డి తనకున్న పదిహేను ఎకరాల్లో కాకర సాగు చేస్తున్నారు. ధరణి శుద్ధితో పాటు నానో గోల్డ్ను పంటలకు వినియోగిస్తూ చక్కటి దిగుబడులను సొంతం చేసుకుంటున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
పదిహేను ఎకరాల్లో కాకర వేసినాం. ఒక ఎకరం వచ్చేసి ఇది వైట్ కాకర వేసినాం, మిగతా అంతా విఎన్ఆర్ డబల్ టూ వేసినాం. చెట్ల కింద వచ్చేసి పశువుల ఎరువు, నానా గోల్డ్ ఇట్లాంటి వేరే రకరకాలు వాడి మంచిగా దిగుబడి తీస్తున్నాం. మేము ఏప్రిల్ ఫస్ట్ వీక్లో నాటుతాము. మాకు జూన్ ఫస్ట్ వీక్లో స్టార్టింగ్ అవుతుంది. ఇప్పుడు ఇది స్టార్ట్ అయ్యి కూడా వన్ మంత్ దగ్గరకు వచ్చింది. ఇప్పటికి పది పది పన్నెండు కటింగ్లు చేసినాం. ఈల్డింగ్ అది బాగానే ఉంది. మేము ఎక్కువ పశువుల ఎరువు వేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ధరణిశుద్ధి కింద రూటు బాగా బలంగా రావడానికి ధరణిశుద్ధి వాడినాము. నానో గోల్డ్ వచ్చేసి మంచి గ్రోత్, కాయ షైనింగు అది బాగుంటుంది. చేను కూడా ఈల్డింగ్ బాగానే ఉంది. మా తోటి రైతులు వాడుతున్నారు, దాన్ని చూసి మేము కూడా ధరణిశుద్ధి వాడడం జరిగింది. ఈ ధరణిశుద్ధి అనేది పేస్ట్ రూపంలో ఉంటుంది. దాన్ని తీసుకొని బకెట్లో మంచిగా పిండి కొద్ది వాటర్లో కరిగిచ్చేసి డ్రించింగ్ చేసుకుంటేనే బాగుంటుంది. డ్రిప్లు వేయడం కంటే డ్రించింగ్ వేయడం బాగా పనిచేస్తుంది. అదొక టెన్ డేస్కి ఒకసారి ఇచ్చుకుంటే ఇంకా హెల్తీగా ఉంటుంది బాగా. మనం ఫస్ట్ ఇచ్చినాక నాలుగు వారం లోపు, వన్ వీక్ లోపు మనకు రిజల్ట్ కనిపిస్తుంది బాగా. ఇదివరకు పశువుల పేడ తగ్గించి ఎక్కువ కెమికల్స్ అదే ట్వంటీ ట్వంటీ కానీ రసాయనాలు ఎక్కువ వాడి దానివల్ల కొంచెం భూమి పొల్యూట్ అయిపోయి మనకు వైరస్లు అవి బాగా రావడం జరిగింది. ఇప్పుడు దాన్ని రసాయనాలు తగ్గించేసి పశువుల పేడ పెంచుకొని ఎక్కువ ఇవి ఆయిల్స్ అవి వేయడం వల్ల కొద్దిగా భూమి తొందరగా రికవర్ అయ్యి మొక్కలు వైరస్ని తట్టుకొని మంచి దిగుబడి వస్తున్నాయి. మార్కెట్కి మనం పండించే వెరైటీలు ఏదైనా సరే మంచి క్వాలిటీ, మంచి సైజు ఉంటేనే మనకు అత్యధిక రేటు వస్తుంది. మామూలు క్వాలిటీ ఉంటే మామూలు రేటు. అందుకే మనం హైయెస్ట్ దిగుబడి తీయాలంటే మంచి ఫుడ్ వేయాలి. దానికి ఫుడ్ ఇచ్చిన తర్వాత మంచి క్వాలిటీ వస్తుంది. మంచి క్వాలిటీ వచ్చిందంటే మంచి రేటు కూడా వస్తుంది. కాబట్టి ఎప్పుడు బాగా దానికి కావాల్సినంత ఫుడ్ పెట్టి హై క్వాలిటీ తీయడమే మనది కృషి చేయాలి. కాకర మనం పెట్టిన కాడ నుంచి ఏమవుతుందంటే చిన్న మొక్క ఉన్నప్పుడు దోమ, త్రిప్స్ అలాంటివి వస్తాయి. వీళ్ళకి వారానికి ఒక రెండు సార్లు దోమకి, త్రిప్స్కి దానికి వచ్చేసి మధ్యలో మళ్ళీ న్యూట్రిషను అలాంటివి కొట్టుకుంటా పైకి వచ్చిన తర్వాత మళ్ళా ఈ నానో గోల్డ్ కానీ కింద రూట్కి డెవలప్మెంట్కి ఇది ఇచ్చుకుంటే మంచి దిగుబడి వస్తుంది. తర్వాత మేము ఒక టెన్ డేస్కి ఒకసారి ధరణి శుద్ధి, నానా గోల్డ్ ఇలాంటి ఇస్తూ వస్తున్నాం టెన్ డేస్కి ఒకసారి. ఇప్పుడు దీన్ని వాడడం వల్ల నాకు మంచి దిగుబడే వస్తుంది. నా ఉన్న పక్కనున్న చుట్టూ కాయల్ని బాగా దిగుబడి, మంచి దిగుబడి ఉంది. ఇది వైటు, గ్రీన్ కూడా అన్నిట్లకు వాడుతున్నాం. గ్రీన్ వైట్ రెండిట్లకు కలిపి వాడుతున్నాం. మంచి దిగుబడి ఉంది. నాకైతే సంతృప్తిగా ఉంది. మిగతా రైతులు కూడా ఎవరైనా వాడుకోవచ్చు ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు.
మనం ఇంతకుముందుకు వైట్ కాకర చూసినాము, ఇప్పుడు ఇది గ్రీను. ఇది విఎన్ఆర్ డబల్ టూ. ఇది ఒక పదిహేను ఎకరాలు వేసినాం. ఇది మంచి దిగుబడి ఉన్నది. పెట్టిన కాడ నుంచి యాభై ఐదు రోజులకు స్టార్ట్ అవుతుంది. మనకు కోత స్టార్ట్ అయిన కాడ నుంచి మళ్ళీ ఒక ఒక నెల రెండు నెలలు కోసుకోవచ్చు, ఒక ముప్పై కోతల దాకా. దాన్ని ఎకరాకు వచ్చేసి పదిహేను నుంచి పద్దెనిమిది టన్నులు పండుతుంది. ఎకరానికి వచ్చేసి కేజీ విత్తనాలు నాటుతాం మేమైతే. ఎకరానికి కేజీ సరిపోతాయి. మేము ఇది దుక్కిలు దున్ని మంచి పశువుల ఎరువు, మాగిన ఎరువు తీసుకొచ్చేసి లైన్లో మనం ఎక్కడైతే పెడతాం అనుకుంటామో అక్కడ పెండ వేసిన తర్వాత మళ్ళీ అవే బోజలు కొట్టి ఆ బోజల మీద మల్చింగ్ పేపర్ వేసి మొక్కలు నాటడం జరుగుతుంది. నాటిన కాడ నుంచి మళ్ళీ అరవై ఐదు రోజుల తర్వాత యాభై ఐదు రోజులకు స్టార్ట్ అవుతుంది. మళ్ళీ తర్వాత ఒక నెల రెండు నెలలు కోసుకొని మళ్ళీ తీసి మళ్ళీ మళ్ళీ ఆగస్టులో సెకండ్ క్రాప్ వేసుకుంటాం. విఎన్ఆర్ ఇప్పుడు మేము వేసిన వెరైటీ విఎన్ఆర్ డబల్ టూ. ఎకరానికి వచ్చేసి పదిహేను నుంచి పద్దెనిమిది ఇరవై హయ్యెస్ట్ దిగుబడి అంటే ఇరవై టన్నుల దాకా తీయొచ్చు. కానీ ఇప్పుడు ఎక్కువ వర్షాలు అనుకున్న టైంకి వర్షాలు పడకపోవడం, వాతావరణం సరిగ్గా లేకపోవడం వల్ల తక్కువ కటింగ్లతోటే పంట దిగుబడి వస్తుంది. మళ్ళీ వచ్చేసి మనకు పంట మూడు నెలలు కాసే పంట కూడా రెండు నెలలనే వెళ్ళిపోవడం జరుగుతుంది. విఎన్ఆర్ డబల్ టూ ఓకే. దాని తర్వాత వాళ్ళు మళ్ళీ అదే వెరైటీలో డబల్ ఫోర్ కూడా వచ్చింది, అదైనా నడుస్తుంది. ఎక్కువ మంచిగా మేనేజ్మెంట్ తోటే మంచి దిగుబడులు వస్తున్నాయి. ముందు కొద్దిగా రసాయనాలు ఎక్కువ వాడుతుండే. ఆ రసాయనాల వల్ల ఏమైపోతుందంటే భూమి పొల్యూట్ పోవడం, తొందరగా వైరస్లు అవి వచ్చేసి చేను దిగుబడి రాలే, తొందరగా ఎదుగుతుంది కానీ రసాయన వల్ల తొందరగా ఎదిగి తొందరగా చేను ఖరాబ్ కావడం ఉంది. చీడపీడలు ఎక్కువ, కొద్దిగా డౌనీ మిల్టు, పౌడరీ ఇలాంటివి ఎక్కువ వస్తాయి. అందుకు దాని నుంచి రసాయనాలు మానేసి మనం ఈ పశువుల పేడ ఎక్కువ వేసుకోవడం వల్ల మనకు భూమి పొల్యూట్ కాకుండా మనకు చెట్టు ఎదుగుదల బాగుంది, మంచి దిగుబడులు కూడా బాగా వస్తున్నాయి. ఇప్పుడు పశువుల ఎరువు వేసిన తర్వాత కూడా అది అప్పటికప్పుడు మనకు దాన్ని ఫుడ్ తీసుకోదు, దాది మనకు తొందరగా భూమిలో కలిసిపోయి దానికి ఎరువు కింద తయారయ్యి వేసే టైం పడుతుంది. కాబట్టి దానికి ఆల్టర్నేట్ ఫుడ్గా కొంచెం ఏరు వ్యవస్థ పెరగడానికి, ధరణి శుద్ధి పైన కొంచెం గ్రోత్ పెరగడానికి, కాయ నాణ్యత రావడానికి మన నానో గోల్డు ఇలాంటి రకాలు కొన్ని మందులు మేము స్ప్రే చేస్తున్నాం. మనం వేసే ఎరువులతో పాటు రూటు పెరగడానికి ధరణి శుద్ధి వాడగల వాడుతున్నాం. మన కాయ నాణ్యత పెరగడానికి, గ్రోత్ పెరగడానికి, క్వాలిటీ పెరగడానికి వచ్చేసి నానో గోల్డ్ ప్రతి టెన్ డేస్కు వన్ వీక్ ఒకసారి కంపల్సరీ మిగతా ఏదైనా పురుగు మందులతో కానీ కలిపి, లేదంటే ఏదో పోటీ డౌన్ కొట్టినప్పుడు వాటితో పాటు కలిపి కూడా స్ప్రే చేసుకుంటాం.
సిద్దిపేట జిల్లాకు చెందిన నవీన్ రెడ్డి పదేళ్లుగా కాకర సాగు చేస్తున్నారు. అయితే గత కొంతకాలంలో పంటను వైరస్ పట్టి పీడించిందని, అయితే సేంద్రియ ఎరువు ధరణి శుద్ధితో పాటు నానో గోల్డ్ వినియోగించటం వల్ల పంట బాగుందని, నాణ్యమైన దిగుబడి అంది వస్తోందని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇది కాకర విఎన్ఆర్ డబల్ టూ పెట్టినాము. ఒక నెల లోపు వైరస్ వచ్చింది. అదేం మందులో కొట్టినా కానీ కంట్రోల్ కాలేదు మాకు. ఈ ధరణి శుద్ధి మందుల వల్ల ఇది నానా గోల్డ్ వీటితోనూ మాకు డెవలప్ అయింది. అంతకన్నా ముందు తీసేద్దామని అనుకున్నాం మేము. ఇప్పుడు వేరే పంటలు గిట్ట ఊరేస్తాము, వరి గిట్ట మామూలు మంచిగా వచ్చింది. మామూలు ఆకుకూరలు పండిస్తాము, ఊరేస్తాము. ఈ కాకర రెండు ఎకరాలకు మెయింటైన్ చేస్తాము. పది సంవత్సరాల నుంచి చేస్తున్నాము ఇదే కాకర. ఈసారి వైరస్ బాగా వచ్చేసింది. ఒక నెల లోపు వారానికి రెండు సార్లు ధరణశుద్ధి ఈ మందులు ఎక్కించిన నుంచి డెవలప్ అయింది. వారంలో రెండు సార్లు స్ప్రే చేసిన ఎక్కి ఎక్కియడం జరిగింది. ఆ లోపు జ డెవలప్ అయింది చేను. డ్రిప్పుతోనే చేసినాము, ఎందుకు డ్రిప్పుతోనే ఎక్కించినాము, డ్రిప్పుతోనే ఎక్కించినాము, స్ప్రే చేసినాము. చెట్లు కవర్ అయిపోయినాయి. క్రాప్ రెండో క్రాప్ అయిపోయింది, ఇది మూడో క్రాప్కి వస్తుంది. చెట్లు బాగా అయినాయి, అంతే బాగా వచ్చినాయి. ధరణి గురించి ఇంతకుముందు నేను తెలుసుకున్నా తెలుసుకున్నా కానీ మేము వాడలేము. ఇప్పుడు ఎందుకు సత్యబాబు అంకుల్ చెప్పిన నుంచి వాడినాము, వాడి నుంచే డెవలప్ అయింది. అప్పుడప్పుడు గ్రోత్ మందు ఎక్కిస్తుంటే అది సెట్ కాలేదు. ఈసారి ఈసారి చే ఈసారి తేలే ఎక్కేయలేదు. ఆ పొజిషన్లో ఇక ఎక్కించుడు స్ప్రే చేయడం వల్ల డెవలప్ అయింది చేను. నేను వేరే మందులు కెమికల్ మందులు కొట్టినా కొట్టినా అది సెట్ కాలేదు. ధరణశుద్ధి వల్ల మాకు సెట్ అయింది. దీనివల్లనే ఏం కాలేదు. ఎన్ని ఇంతకన్నా డబ్బులు ఎక్కువ పెట్టినా కానీ సెట్ కాకపోవు. ధరణశుద్ధి వల్ల తక్కువ రేట్లలో మాకు మాకు ఆదాయం కనిపిస్తుంది. దీనివల్ల బాగుంది, గ్రోత్ బాగానే ఉంది, క్రాప్ బాగానే వచ్చింది, చేను బాగానే ఉంది.
వరి, పత్తి, మిరప, కూరగాయలు, పండ్లు ఇలా అన్ని రకాల పంటల్లోనూ ధరణి శుద్ధిని వినియోగించవచ్చు. ఈ సేంద్రియ ఎరువుతో భూమి గుల్లబారటంతో పాటు పంట దిగుబడులు పెరుగుతాయని రైతుల అనుభవాలు నిరూపిస్తున్నాయి. నేలకు సారం, పంటలకు పోషకాలు అందించే ధరణి శుద్ధిని మీరు వాడి దాని ఫలితాలు పొందుతారని ఆశిస్తున్నాము. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.